హలో మార్కు బాబు గారు వందనాలండి.
వందనాలండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. చాలాసార్లు మీరు కాల్ చేశారు, చెప్పండి మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అవునవును అవును. నేను గుంటూరు నుంచి కాల్ చేస్తున్నానండి. నా పేరు సునీల్ కృష్ణ.
సునీల్
అవునండి అవునండి అవునవును అవును అవునండి అవునండి.
హిస్సోపు, మీరు సేవకులండి? ఓకే, మీ మినిస్ట్రీ పేరేంటి?
హిసోప్ హిసోప్ మినిస్ట్రీస్.
ఆ మినిస్ట్రీ పేరు హిస్సోపు. ఓకే అండి, ఓకే. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
అయ్యగారు అయ్యగారు వందనాలండి.
అయ్యా వందనాలండి.
వందనాలు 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 అయ్యగారు. చాలా సంతోషం అయ్యగారు. ఒక ప్రశ్న ఉంది అయ్యగారు, దాన్ని మీ ముందుకు తీసుకొద్దామని.
హాయ్ హాయ్, చెప్పండి చెప్పండి.
అది విశ్వ చరిత్రలో మీరు ఆ అసంఖ్యాక దేవుడు సృష్టించిన మహిమ ప్రపంచాల్లో స్త్రీ పురుషులు ఉన్నారు అన్నారు అన్నారు కదా అయ్యగారు.
రకరకాలు అందులో అందులో కూడా అన్నీ ఒక రకానికి చెందినవి కాదు, అందులో ఇట్లా స్త్రీ పురుషులు ఉన్నవి కూడా ఉన్నాయి అని చెప్పాను.
ఆ అవును అవునవును స్త్రీ స్త్రీ ఇతర ప్రపంచాలు కూడా స్త్రీలు ఉన్నారు అని చెప్పని మీరు అన్నారు అయ్యగారు.
కరెక్టే, చెప్పండి. దానికి రీజన్ కూడా చెప్పే కదా అక్కడే.
ఆ అవునవును చెప్పారు చెప్పారు. దానికి ఏమన్నా లేఖన బైబిల్ లేఖన ఆధారం ఉందేమో నాకు కనుక్కుందామని కాల్ చేశాను.
అదే అదే చెప్పాను కదండి, ఈ స్త్రీలు చక్కని వారని చూచి అని ఉంది అక్కడ
ఉమ్, ఉమ్.
ఆదికాండం ఆరులో.
అదే
ఆడవాళ్ళు అనేదే కాదు వాళ్లకు వింత, ఇంత చక్కగా ఉండడం అనేది వాళ్ళకు వింత అనే సంగతి చెప్పాను కదా.
అదే అదే అంటే రిఫరెన్స్ ఏమన్నా ఉందా అనేది ఇక
ఇప్పుడు మొత్తం అది రెఫరెన్సే కదా, అది రెఫరెన్సే కదా. ఆదికాండం ఆరో అధ్యాయంలో
అదే అదే అదేనా అయ్యగారు? ఓకే ఓకే ఆ అదే అదేలే ఆ చెప్పండి అయ్యగారు.
అక్కడ ఇప్పుడు బ్రదర్, జీవిత కాలంలో ఎప్పుడు ఒక ఆడదాన్ని చూడకుండా ఫస్ట్ ఒక స్త్రీని చూశాడు అనుకోండి,
ఉమ్, ఉమ్.
ఆమెను ఈమె అందగత్తె అంటాడు ఎవడైనా?
అదే పోలి పోలిక తెలియదు కాబట్టి.
ఈమె విచిత్రంగా వేరే వేరే ప్రాణి వేరే శరీరం అంటాడు తప్ప, ఈమె అందగత్తె అనే పాయింట్ రావాలంటే అంతకుముందు అందము లేనోళ్ళు చాలామందిని చూసి ఉండాలి.
ఉమ్, ఉమ్,
వికారమైన ఆడోళ్ళని చూసి చూసి ఉంటే ఒక అందగత్తెని చూడగానే అబ్బా what beautiful woman అంటాడు.
ఉమ్.
అది ఆ లోకాలలో ఉండి దానికి కూడా నేను తార్కిక కారణం చెప్పాను. అన్ని ప్రకృతిలో ప్రాణులన్నీ కూడా ఆడవి అందవిహీనంగా ఉంటాయి, మగవి అందంగా ఉంటాయి.
అవునండి అవును
మగ నెమలి అందంగా ఉంటుంది,
అవును మగ్గోడి నెమలిగా అందంగా ఉంటుందని చెప్పారు.
మగ సింహము అందంగా ఉంటుంది, కోడి పుంజు అందంగా ఉంటుంది, పెట్టకి ఏమి ఉండదు.
అవును
అన్ని ప్రాణులలో మగది అందంగా ఉంటుంది, మనుషుల్లో మాత్రమే స్త్రీ అందంగా ఉంటుంది. ఆ లోకాలలో అలాగ అన్నమాట ఏంటంటే మగవాళ్ళు అందంగా ఉంటారు, ఆడవాళ్ళు వికారంగా ఉంటారు. ఇక్కడికి వచ్చి చూస్తే ఆడవాళ్ళే అందంగా ఉన్నారు. అందుకు వాళ్ళు ఆశ్చర్యపోయి ఆడవాళ్ళకి దగ్గర అయ్యారు.
అయ్యగారు ఇంకొక అప్పుడు వాళ్ళ దేవదూతలు అనుకోవచ్చు అయ్యగారు. వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళని కూడా
దేవదూతలు అనే మాట వాడొద్దండి, ఆకాశవాసులు.
అంతే అంతే అంటారు.
అదే అదే
దూత దూత అంటే ఒక సమాచారం తీసుకెళ్లేవాడు దూత, పోస్ట్ మ్యాన్ లాగా
ఓకే ఓకే. వాళ్ళలో అయితే వాళ్ళైతే ఆ కేటగిరీకి చెందిన వాళ్ళైతే కాదు వాళ్ళు.
కాదు. వాళ్ళు ఈ పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసేవాళ్ళు కాదు,
ఓకే ఓకే. నాకు అది డౌట్ ఉంది అయ్య గారు. అంటే అట్లాంటి దూతల్లో పురుషులే ఉన్నారు కదా, మిఖాయేలు కానీ గబ్రియేలు కానీ,
పురుషులే డ్యూటీ చేస్తున్నారు. మిఖాయేలు, గబ్రియేలు అందరూ పురుషులే.
పురుష స్త్రీలు ఎవరు లేరు కదా.
ఎందుకంటే పోస్ట్ మ్యాన్ డ్యూటీ మగవాళ్ళకే ఇస్తున్నాడు దేవుడు.
అదేలేండి, అదే ఆ డౌట్ ఉండి
మిగతా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు.
అదే అదే అయ్య గారు, ఆ డౌట్ ఉండి అడిగాను.
మనమైనా కొరియర్ పంపాలంటే బొంబాయికి ఇక్కడ నుంచి కొరియర్ చేసి ఆడపిల్లల్ని పంపడానికి ఇష్టపడం కదా.
అదే అదే అవును
ఓకే అండి.
అదే. Okay okay.